శనివారం రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు siddipet రూరల్ మండలంలోని పలు గ్రామాల్లో చెరువులు మత్తళ్లు దుంకుతున్నాయి. మల్యాల గ్రామంలోని చెరువులోకి వరద నీరు భారీగా చేరడంతో పుల్లూరు, మాల్యాల గ్రామాలకు వెళ్లే దారిలో రింగు రోడ్డు పక్కన గల వడ్లోని వాగు కట్ట తెగిపోయింది. దీంతో వరద నీరు భారీగా రావడంతో రింగు రోడ్డు పనులు సకాలంలో కాకపోవడంతో రోడ్డు మీద గల కంకర కొట్టుకుపోయి ఇండ్లలోకి నీరు చేరింది. దీంతో నాలుగు ఇళ్లు నీట మునిగిపోయాయి. పంట పొలాలు మునిగిపోవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి అధికారులతో సహాయక చర్యలు చేపట్టాలని, తమను ఆదుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
భూమేష్ ఇట్లా తెప్పిమన్నా, అందుకే నేను మళ్ళీ వాళ్ళు పోతే మళ్ళీ కూడా వస్తారు మళ్ళీ మనకి.
నా పేరు దేవర్రాజు, సన్ ఆఫ్ చంద్రయ్య. వడ్లనకట్ట వాగు తెగిపోయింది కాబట్టి మాకు ఇప్పుడు నలభై ఐదు ఇండ్లు ఉన్నాయి. ఆ ఇళ్ళకు వాటర్ వచ్చినాయి. దానిపై చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
పేరు పాత దేవయ్య, గ్రామం మల్యాల. ఈరోజు కురిసిన వర్షానికి మా ఊరు ప్రక్కన వాగు ఉన్నది, వడ్లోనకట్ట వాగు. అది తెగిపోవడం వల్ల మల్యాల గ్రామంలో నాలుగు కుటుంబాలలోకి పూర్తిగా నీరు రావడం వల్ల వారి ఇంట్లలో ధాన్యము, తినే వస్తువులు ప్రతి ఒక్కటి నాని ఈరోజు ఎంతో అవస్థలకు గురైనారు. కాబట్టి దీనికి ప్రభుత్వం కానీ మరియు మండలాధికారులు కానీ దీని కొరకు సహాయ సరి అయిన సహాయం చేకూర్చాలని మన మా యొక్క మన.
కట్ట తెగిపోయింది, వడ్డను కట్ట తెగిపోయి మొత్తం నీళ్ళు వచ్చి ఇళ్ళ పడి బియ్యం గియ్యం అన్నీ కొట్టుకుపోయినాయి. పాములు గట్టా వచ్చినాయి. ఎత్తిపోసి ఎత్తిపోసి ఆటకు వస్తుంది మాకు. ఇక ఉందామంటే ఇబ్బంది ఉన్నది. లేకపోతే ఇక ఏడుందామంటే స్థలం లేదు. ఇక వాడి కొట్టుకపోయినాయి, వరదలు పడి వశంగా నీళ్ళు ఉన్నాయి. ఇక మేము ఏం చేయాలి అనేది మాకే అర్థమవుతలేదు.
ఎవరు పట్టించు.
ఎవరు వచ్చి అడిగే దిక్కు లేకుండా అయిపోయింది మాకు. ఏడ్చుకుంటా కూకున్నాం మేము. ఏం చేయాలి ఏం కథ అనేది మాకు ఏం దోస్తలేదు. అధికారులు వచ్చారు, మీరు ఇలా చెప్తాను, ఇక మీరు ఏం చేస్తారో మాకు ఏం సహాయకారం చేస్తారో ఇక మీ దయా మీ లెక్క మీరు వచ్చినాం.